ఏమండి మీకు డై
మీ అందం మాకు ఎట్లాగో రాలేదండి, మా ఉన్న అందాన్ని కాపాడుకుందాం.
ఇగోండి హార్వెస్ట్ చేయడానికి అయితే వచ్చాము పైకి. ఈమెను బతిమిలాడి బతిమిలాడి వచ్చాము అనమాట. ఒక్క సండే పూటే కదా.
ఈరోజు welcome back to our episode. ఈరోజు గార్డెన్లో ఏం జరుగుతుందో చూసేయండి. ఛీ, కాదు ఈ డైలాగ్ కాదే, నేను ఏదో డైలాగ్ ప్రిపేర్ అయ్యా.
గొడుగుతో ప్లస్ ఏంటి ప్లస్ అలా అరిసావు అమ్మో అమ్మో అని
అదేదో పడింది మమ్మీ, ఏదో పడిపోయింది నా ప్రా. గైస్, ఈరోజు మా గార్డెన్లో ఏమేమి ఉన్నాయో మీ అందరికీ చూపిస్తాం అంతే, కానీ ఆస్వాదించేది మేమే. మీరు ఆస్వాదించాలంటే మీరు కొంచెం ఎఫర్ట్ పెట్టి ఇట్లా గార్డెన్ని పెంచాలి. ఇదంతా మా అమ్మ కష్టం, నేను ఆస్వాదిస్తున్నా.
ఆస్వాదిస్తున్నావా? ఓకే పద అయితే. హలో అండి, నమస్తే అందరికీ. ఇప్పుడు దాకైతే మా బ్లెస్సీ మాట్లాడింది కదండి. ఇప్పుడే ప్రేయర్ నుంచి అయితే వచ్చాము. ఎండలో అనమాట. నేను తట్టుకోలేని అయితే గొడిగేసుకొని వచ్చింది. అయితే ఏమీ లేదండి, అన్నీ ఉన్నాయి. ఏమీ లేదండం కానీ అన్నీ ఉన్నాయన్నమాట. అయితేనండి వీటి గురించి అయితే నేను ఒక్క మీకు చెప్తాను. నమస్తే అందరికీ, అందరికీ హ్యాపీ సండే. ఈ సండే రోజు మీరు ఏం చేస్తున్నారు? నేనైతేనండి హార్వెస్ట్ చేద్దామని అయితే వచ్చానమాట. మా బ్లెస్ అయితే మొన్న ఒక రోజు ములక్కాయలు అవన్నీ కోస్తున్నాను. మమ్మీ ఇంత హార్వెస్ట్ ఉన్నప్పుడు కనిపించి చేయొచ్చు కదా, నీ కష్టం కూడా చూస్తారు కదా అంది. ఎవరు తీస్తారమ్మా వీడియో, ఎవరు తీరు కదా, డాడీ లేరు కదా, మరి నువ్వేం తీయవు కదా అన్నాను. ఈరోజు సండే కదండి, దొరికిపోయింది. మరి నువ్వు మొన్న అలాగ అన్నావు కదా బ్లెస్సి, మరి ఇప్పుడు మరి తీస్తావా అన్న. బాబురా అనుకొని గొడుగేసుకొని అలా వచ్చిందండి. అంటే ఎండ బాగుందనమాట. అయితేనండి మా గార్డెన్లో ఉన్న ఫ్రూట్స్ అయితే మీకు చూపిస్తాను. చూసే ముందులో అయితే మా ఛానల్ ఒకసారి అయితే సపోర్ట్ చేయండి, చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ కామెంట్ అయితే చెప్పండి. అయితే ఒకసారి చూసేయండి ఎన్ని స్టార్ ఫ్రూట్స్ అయితే ఉన్నాయో. మరి టకటక తెంపేసేద్దామా, ఈ బుట్ట నింపేసేద్దామండి. ఏమి ఇస్తున్నాము ఏంటి ఈ స్టార్ ఫ్రూట్స్ అనేది అయితే చెప్తాను. నా దగ్గర అయితేనండి రెండు రకాల చెట్లు ఉన్నాయండి. ఈ స్టార్ ఫ్రూట్ వచ్చి కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం మగ్గే వరకు చెట్టుకే ఉంచేసాను. ఇంకో చెట్టు ఉందండి స్వీట్ది, ఇదిగోండి స్వీట్ స్టార్ ఫ్రూట్. ఇది ఇది వచ్చేసండి స్వీట్ అండి, తోరణాలు లాగా ఉన్నాయి కదా ఇవి అండి. ఈజీగా మనం పెంచుకోవచ్చు అనమాట, కష్టం లేకోకుండా ఈజీగా అండి. మన గార్డెన్లో ఒక్క రెండు చెట్లు ఉంటే చాలన్నమాట, ఎన్ని పళ్ళైనా మనము తీసుకోవచ్చు. మా అత్తయ్య గారికి కొంచెం ఓపిక వచ్చింది అని అంటే డైలీ ఇది ఒక స్ట్రా స్టార్ ఫ్రూట్స్ ఇస్తానండి. ఎందుకంటే షుగర్ ఉన్న వాళ్ళు ఈ ఫ్రూట్స్ తింటే నా షుగర్ కూడా కంట్రోల్ అవుద్ది. కొంచెం జ్వరం అలాగ ఉన్న వాళ్ళు కూడా ఈ ఫ్రూట్స్ తింటారండి హెల్దీ. అయితేనండి ఫీవర్గా ఉన్న వాళ్ళు ఇలాంటి స్టార్ ఫ్రూట్స్ కనుక డైలీ ఉన్నవాళ్ళు డైలీ అండి, లేని వాళ్ళు అయితే రోజుకు ఒకటన్నా తిన్నా సరే వాళ్ళకి శక్తి వచ్చింది అనమాట. అయితేనండి ఇవి సింపుల్గానే పెంచుకోవచ్చు అండి, పెద్ద పెస్ట్ ఉండదు, ఏముండదు. సంవత్సరం పొడుగు ఒక్క ఏప్రిల్ మేలోనే ఉండవండి కాయలు, తర్వాత ఎప్పుడూ ఉంటాయి అన్నమాట. చూస్తున్నారు కదండి, నాలుగు కాయలకే బుట్ట అయితే నిండిపోయింది.
దీనికి నేను ఇచ్చిన కంపోస్ట్ అండి, కిచెన్ కంపోస్ట్ ఇస్తాను, అది చూపిస్తానండి. బ్లూ డ్రమ్లో ఎరువుతోనేనండి, కంపోస్ట్లు ఎరువు, ఎండాకులు వీటితోనే మా స్టార్ ఫ్రూట్ అయితే చెట్టు ఇంత బాగా వచ్చేసిందండి. మరి మీ కామెంట్ అయితే చెప్పండి ఎలాగున్నాయి. ఇవి రింబోలు అని కూడా అంటారండి. మనం ఉప్పు కారంలో నంచుకొని తినచ్చు. అసలు చూడండి, మనం ఎక్కడో నేలలో ఉన్నట్టుంది కదండి చెట్టు. నేల అయితే కాదండి, ఇదైతే నిండిపోయింది ప్రజెంట్. ఒకసారి రాబ్లేసి బ్లూ డ్రమ్ చూపిస్తా. ఇదిగోండి చూస్తున్నారు కదా, బుట్ట అయితే నిండిపోయింది. ఇంకా కొయ్యడానికి ఇదిగోండి ఈ లైన్ లైన్ కాయలు ఉన్నాయి, ఈ లైన్ లైన్ కాయలు ఉన్నాయి. ఇదిగోండి పైన గుత్తులు గుత్తులుగా ఉన్నాయండి. ఇది వచ్చేసండి నేను బ్లూ డ్రమ్లో అయితే వేసానండి. ఒకసారి చూపించానండి. సాయిల్ చూస్తున్నారు కదా ఎంత అడుగునుందో. నేను ఎక్కువ అండి ఇది కంపోస్ట్, కిచెన్ కంపోస్ట్, అలాగే ఈ లిక్విడ్స్ ఉన్నాయండి. ఆ లిక్విడ్స్ అయితే చూపిస్తాను. అయితే ఇదిగోండి ఇది బియ్యం కడిగిన నీళ్లు, అలాగే కిచెన్ కంపోస్టు, కొంచెం బెల్లం గడ్డ వేసి ఇలాగ పర్మెంట్ అయితే చేసేస్తానండి. చూస్తున్నారు కదా ఎంత పర్మెంట్ అయితే అయిపోయిందో. అలాగే కొంచెం కవియూరిని అయితే కలుపుతానండి. ఆ పక్కన అయితే కొంచెం జీవామృతం ఉందన్నమాట. ఆ జీవామృతం కూడా నేను మొక్కలకైతే వేసేస్తానండి. చూస్తున్నారు కదండి. ఆ అంతేకాదు ఆ లిక్విడ్ అంతా పర్మనెంట్ అయిపోయిన తర్వాత ఆర్గానిక్ లిక్విడే కాబట్టి ఇబ్బంది ఏం లేదండి. ఈ దీంట్లో లీటర్కి నాలుగు లీటర్లు కానీ ఐదు లీటర్లు కానీ కలిపేసి మొక్కలకైతే పోసేస్తానండి. మరి బుట్ట అయితే నిండిపోయింది, మళ్ళీ ఇంకో గిన్నె అయితే తీసుకురావాలి. ఇదే అండి ఈ రింబోలా, ఇవాళ రింబోల్ రింబోలా ఫస్ట్ ఈ స్టార్ ఫ్రూట్ చెట్టు అయితే తెచ్చుకున్నానండి. ఇది కల్ప తరువు అనమాట మా గార్డెన్లో. సిక్స్ మంత్స్కే పూత అయితే నాకు స్టార్ట్ అయిపోయిందండి, పూత కాపు. అట్లాగే నాకు ఇయర్ అంతా, ఇయర్లో ఒక టూ మంత్సే ఉండదు, ఎప్పుడు నాకు ఈ పూత కాత ఫ్రూట్స్ ఉంటానే ఉంటాయి. గార్డెన్లో తిరుగుతూ ఇట్లాంటి అయితే హెల్దీ ఫ్రూట్స్ అయితే తింటానండి. చూస్తున్నారు కదా ఎంత అదృష్టం ఉంటుందండి ఇట్లాగా. మీకు నోరూరుతుందా? అంతేకాదండి, నేను ఈ లాంగ్ వీడియోలో పెట్టాను కదా, మీకేమైనా డౌట్స్ ఉన్నా లేకపోతే మీరేమైనా అడగ అడగదలుచుకున్నా కూడా మీ కామెంట్లో పెట్టండి. నేను దాని మీద అయితే మీకు వీడియో చేసి అయితే పెడతాను. ఎందుకని అంటారా, ఇళ్ళ ఇంట్లో ఉండే వాళ్ళండి ఎంతైనా కేర్ తీసుకుంటారు, చేస్తారు. కానీ నాలాంటి జాబ్ హోల్డర్ ఉద్యోగం చేసుకుని వెళ్ళే వాళ్ళు ఇంత బాగా చెట్లు పెంచి ఇంత ఇంత హార్వెస్ట్ చేస్తున్నారంటే మరి నాలాంటి వాళ్ళ సీక్రెట్ కూడా మీరు తెలుసుకోవాలి కదా. ఆ సీక్రెట్ అనేది మీరు అడిగే కామెంట్లో నేను నెక్స్ట్ వీడియోలో అయితే నేను చేసి పెడతానండి. అంతేకాదండి, ఈ స్టార్ ఫ్రూట్స్తో అయితే మనకి ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. ఎందుకనంటే దీంట్లో సి విటమిన్ పుష్కలంగా ఉండడం వల్ల దగ్గు జలుబు అనేది చాలా వరకు రాకుండా చేస్తుంది. ఇంకోటి వచ్చేసండి, ఈ స్టార్ ఫ్రూట్ని మనం తినడం వల్ల జీర్ణ వ్యవస్థ కూడా ప్రాబ్లం లేకుండా ఉంటుంది.
తర్వాత వచ్చేసండి ఈ గుండె జబ్బు ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి పొటాషియం అను సోడియం అనేది హెచ్చు తగ్గులుగా ఉంటుంది బీపీ అనేది. అందుకని ఈ స్టార్ ఫ్రూట్ అనేది కొంచెం మనం ఇవ్వడం వల్ల కూడా వాళ్ళకి లెవెల్స్ అనేది చాలా ఉంటుంది. అండి నన్ను ఎండలో పెట్టి మా అమ్మాయి వాయించేస్తుంది, కరెక్ట్గా చెప్పని. అసలు ఇది అన్యాయం అండి. అయితేనండి అంటే మీకు కొంచెం రిలాక్స్ కోసం ఈ అండి క్యాలరీస్ మన జిమ్కి వెళ్ళే వాళ్ళకండి క్యాలరీస్ లో క్యాలరీస్ కావాలి కాబట్టి వాళ్ళకండి ఈ స్టార్ ఫ్రూట్ అనేది బాగా పనిచేస్తుంది అనమాట. శక్తి కూడా ఉంటుంది. అంతేకాదండి హెయిర్ వచ్చే హెయిర్ బాగా తిన్నగా గ్రోత్గా ఉండాలి అని అన్న స్కిన్ కూడా బాగా ఎనర్జెటిక్గా ఉండాలి. అయితేనండి మా బ్లెస్సీ ఉన్నప్పుడు అస్సలు రానండి, నేను కనబడకపోయినా పర్వాలేదు కానీ కోసుకుంటూ వెళ్ళిపోతాను. అసలు నన్ను ఎండలో నుంచోబెట్టి ఎంత చెప్పిస్తుందనంటే నా వల్ల కావట్లేదండి. ఇంకా నేనైతే వెళ్ళిపోతున్నాను. ఎండ
చెప్పు కిడ్నీ వాళ్ళ గురించి.
కిడ్నీ వాళ్ళు ఉన్న వాళ్ళు ఒక్కళ్ళేనండి ఈ ఫ్రూట్ అనేది కొంచెం అవాయిడ్ చేయాలి, తినకూడదు అనమాట. కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ అనేది వస్తుందండి. అమ్మో నన్ను చంపేస్తుందండి ఈ ఎండలో. జోక్ అనమాట, మీకు కూడా కొంచెం నవ్వుతాలుగా. మా అమ్మాయి అనింది మొన్న, కనబడితే తీయాలి మమ్మీ అంది, గొడిగేసుకుని అలా ఆమె వచ్చింది, నన్నేమో ఎండలో నుంచోబెట్టిందండి. ఇంకా కాయలు అయితే కొయ్యలేకపోతున్నాను ప్రజెంట్, ఇక్కడ వరకు అయితే చాలండి. మీ అమూల్యమైన ఒక లైక్ ఒక సబ్స్క్రైబ్ కూడా చేసుకున్న ఛానల్ ఇంకా ముందుకు తీసుకెళ్లాలని అయితే నేను కోరుకుంటున్నానండి. పారిపోతున్నాను దీని దగ్గర అయితే నేను అస్సలు ఉండనండి, నన్ను ఎంత ఇబ్బంది పెట్టేస్తుంది ఎండలో. Okay bye.